Hello everyone, welcome to Coctio Q. ఈరోజు పెసర్లతో టేస్టీగా ఉన్న high fibre with rich protein, ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బెస్ట్ రెసిపీ అని. వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే బ్రహ్మాండమైన ఫుడ్ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనము ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఆనియన్స్, సన్నగా తరిగిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి అండి, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసర్లని కొంచెం అల్లము, కొంచెం జీలకర్రతో రఫ్గా రుబ్బేసుకుందామండి. రుబ్బుకున్న మిక్స్చర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఈ కొలతకి ఒక కప్పు చిరోటి రవ్వ తీసుకుంటున్నాను అండ్ సాల్ట్ టేస్ట్కి తగినంత. ఇప్పుడు ఈ మిక్స్చర్ అంతా మిక్స్ చేసేసుకుందాము బాగా. ఈ వెజిటబుల్స్లో ఉన్న తడే సరిపోతుందండి. ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాం. రొట్టెలని స్ప్రెడ్ చేసుకోవడానికి బేకింగ్ షీట్ వాడుతున్నాను. తవాని ప్రీహీట్ చేసేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని బేకింగ్ షీట్ మీద నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని రొట్టె పిండిని తీసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకుందాము బేకింగ్ షీట్ మీద. అండ్ ఇలా స్ప్రెడ్ చేసుకున్నది తవా మీద ట్రాన్స్ఫర్ చేసేసి స్లో ఫ్లేమ్లో కుక్ చేద్దామండి. ఇప్పుడు ఇంకొక రొట్టెని రెడీ చేసేసుకుందాము బేకింగ్ షీట్ మీద. బేకింగ్ షీట్ అయితే ఆప్షనల్, మీకైతే బనానా లీఫ్ అవైలబిలిటీ ఉంటే అదే వాడుకోవచ్చండి. స్లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఈ రొట్టెలకైతే ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, అసలు ఆయిల్ ఫ్రీ అనే చెప్పచ్చు. వేడి వేడి పెసల రొట్టెలు రెడీ టు ఈట్. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment. Thank you. Bye bye.